వ్రపయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అంటాడు. కుండలో నీళ్లు పెట్టుకుని తల మీద పెట్టుకుని ఎవరైనా నాట్యం చేస్తే ఆ నీళ్లు ఎలా తిరుగుతాయో అలా జటాజూటంలో గంగని బంధించేట. అందుకని అలా బంధించేస్తే బయటికి చుక్క నీరు రాలేక గంగ తిరుగుతోంది. పాపం చూశాడు భగీరథుడు, అయ్యా నేను ఇంత కష్టపడి బ్రహ్మగారి గురించి తపస్సు చేశాను, ఇంత కష్టపడి మీ గురించి తపస్సు చేశాను, గంగ అహంకరించడం బానే ఉంది, మీరు కట్టేయడం బానే ఉంది, నా సంగతి ఏమిటి, మా ప్రపితామహుల సంగతి ఏమిటి, విడిచిపెట్టండి మహాప్రభు అని మళ్ళీ తపస్సు ప్రారంభం చేశాడు. భగీరథుడి వంక చూసి ఆయన చేస్తున్న తపస్సు చేత సంప్రీతుడై బిందు సరోవర ప్రాంతంలో ఆ గంగమ్మనంతటినీ వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేస్తే తూర్పు దిక్కుకి మూడు ప్రవాహాలు వెళ్ళిపోయాయి. అవే హ్లాదిని, పావని, నళిని. పశ్చిమ దిక్కుకి సుచక్షువు, సీత, సింధువు. ఏడవ ప్రవాహం యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరిత శ్రేష్ఠ అని భగీరథుడి రథం ఎటుడుతోందో అటువైపుకి ఏడో ప్రవాహం భగీరథుడి వెనకాతల వెళ్ళిపోతోంది. ఆ పడిపోతున్న గంగట గగనా శంకరశిర తతో ధరణిమాశ్రిత వ్యసర్పత జలం తత్ర తీవ్ర శబ్ద పురస్కృతం. ఆ గంగ ఆ పైనుంచి పడిపోతుంటే పెద్ద శబ్దం చేస్తూ శివుడి తల మీద పడి, తల మించి భూమి మీద పడి, భూమి మీద ప్రవహించి వెళుతోందిట. అసలు ఏదైనా జలపాతం కిందకి వెళ్ళి తల పెట్టడమే సాధ్యం కాదు. అలా తల పెట్టామనుకోండి తల దిమ్మెక్కిపోతుంది, 2 రోజులు మాట వినపడదు, చెవుల్లో హోరొచ్చేస్తుంది. చెవుల మీద రెండు చేతులు పెట్టుకుని జలపాతం కింద నిల్చుంటారు అందుకే స్నానం చేసేటప్పుడు. అట్లాంటిది అంత పెద్ద గంగా ప్రవాహాన్ని ఎట్లా పట్టాడో మహానుభావుడు. గగనా శంకరస్థిర, ఆకాశంలోంచి శంకరుడి యొక్క తల మీద పడి తతో ధరణి ఉండగా భూమి మీద ప్రవహిస్తే వ్యసర్పత జలం వ్రపయం చకార చండ తాండవం తనోతు శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అంటాడు. కుండలో నీళ్లు పెట్టుకుని తల మీద పెట్టుకుని ఎవరైనా నాట్యం చేస్తే ఆ నీళ్లు ఎలా తిరుగుతాయో అలా జటాజూటంలో గంగని బంధించేట. అందుకని అలా బంధించేస్తే బయటికి చుక్క నీరు రాలేక గంగ తిరుగుతోంది. పాపం చూశాడు భగీరథుడు, అయ్యా నేను ఇంత కష్టపడి బ్రహ్మగారి గురించి తపస్సు చేశాను, ఇంత కష్టపడి మీ గురించి తపస్సు చేశాను, గంగ అహంకరించడం బానే ఉంది, మీరు కట్టేయడం బానే ఉంది, నా సంగతి ఏమిటి, మా ప్రపితామహుల సంగతి ఏమిటి, విడిచిపెట్టండి మహాప్రభు.